Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
రాజకీయాల్లో తొట్ట తొలి చిట్ట చివరి ఈ మాటలకి చాలా వాల్యూ ఉంటుంది. అదృష్టం ఉంటే తప్ప అలాంటి బ్రాండ్ ఇమేజ్ అందరి నాయకులకు దొరకదు. అలాంటి ఘనతను సొంతం చేసుకున్న ఆ నాయకుడు పొలిటికల్గా ఏం చేసినా సస్పెన్స్గానే ఉంటుంది. సొంత క్యాడర్కి కూడా అంతు చిక్కని విధంగా అడుగులు వేస్తుంటారు. తాజాగా ఆయన వ్యవహారం మరోసారి ఏపీ పాలిటిక్స్లో చర్చనీయాంశమైంది. ఇంతకీ ఆయన ఎవరు, ఏంటా కొత్త వ్యూహం?
నల్లారి వారి నయా పాలిటిక్స్. సొంత ఇలాఖాలో మాజీ సీఎం మకాం. క్యాడర్కు కొడుకుని దగ్గరే చేసే వ్యూహమా? వచ్చే ఎన్నికలకు వారసుడు సిద్ధమవుతున్నట్లేనా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆఖరి ముఖ్యమంత్రిగా తనకంటూ చరిత్రలో ఓ పేరు లిఖించుకున్న నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి రాష్ట్ర విభజనను వ్యతిరేకించి చివరిదాకా దాన్ని ఆపేందుకు విఫలయత్నం చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీని వదిలి సమైక్యాంధ్ర పేరిట కొత్త పార్టీని స్థాపించారు. అవేవీ వర్కౌట్ కాకపోవడంతో కొన్నేళ్ల పాటు రాజకీయంగా సైలెంట్గా ఉన్న కిరణ్ చివరకు బీజేపీ గూటికి చేరారు. కానీ అక్కడ కూడా ఆయనకు పెద్దగా కలిసి రాలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి తరపున రాజంపేట ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆయన వైసీపీ అభ్యర్థి మిథున్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. అయితే ఇప్పుడు పొలిటికల్గా ఆయన వేస్తున్న అడుగులు మరోసారి చర్చనీయాంశమవుతున్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లా పాలిటిక్స్ లో దాదాపు ఐదు దశాబ్దాలకు పైగా యాక్టివ్ పాలిటిక్స్ లో ఉన్న నల్లారి కుటుంబం నుంచి సీఎం స్థాయికి ఎదిగారు కిరణ్ కుమార్ రెడ్డి. మధ్యలో కొన్ని ఒడిదుడుకులతో స్థానిక రాజకీయాలకు కాస్త దూరం జరిగినా ఇప్పుడు మళ్లీ లైమ్ లైట్లోకొచ్చారు. తమ ఘనమైన వారసత్వాన్ని కంటిన్యూ చేసేలా అడుగులు వేస్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో పీలేరు నుంచి పోటీ చేసిన తమ్ముడు నల్లారి కిషోర్ టీడీపీ ఎమ్మెల్యేగా గెలిస్తే, బీజేపీ నుంచి రాజంపేట పార్లమెంటుకు పోటీ చేసిన కిరణ్ కు మాత్రం ఓటమి ఎదురైంది. అయితే గెలుపోటములతో సంబంధం లేకుండా నల్లారి ఫ్యామిలీ నుంచి మూడో తరం వారసత్వంగా తన కుమారుడు నిఖిలేష్ రెడ్డిని తెర మీదకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు కిరణ్ కుమార్ రెడ్డి. ఇప్పట్లో ఎన్నికలు లేకపోయినా అప్పుడే నల్లారివారి ఇలాఖాలో యంగ్ లీడర్ హడావుడి కనిపిస్తోంది. దీంతో పీలేరు రాజకీయాల్లో ఇప్పుడు నల్లారి నిఖిలేష్ రెడ్డి హాట్ టాపిక్ గా మారారు. ఎంబీఏ పూర్తి చేసిన నిఖిలేష్ ప్రస్తుతం రియల్ ఎస్టేట్ బిజినెస్ లో రాణిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తండ్రి కిరణ్ వెంట రాజకీయ అడుగులు వేయడం ప్రారంభించిన ఆయన ఎన్నికల ప్రచారంలోనూ కీలకంగా వ్యవహరించారు. దీంతో కొడుకు సత్తాను గుర్తించిన తండ్రి పొలిటికల్ గా ఎక్కడికి వెళ్లినా తన వెంట తీసుకువెళ్తున్నారట. అడుగడుగునా తండ్రిని ఫాలో అవుతున్న నిఖిలేష్ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడం ఖాయమనే చర్చ జరుగుతోందిప్పుడు. ఇప్పటి వరకు వారసత్వంపై కిరణ్ కుమార్ రెడ్డి పైకి చెప్పకపోయినా ఆయన వ్యవహార శైలితో అది స్పష్టంగా అర్థమవుతోందట.
స్థానిక లీడర్లకు, క్యాడర్కు తన కుమారుణ్ణి పరిచయం చేస్తూ వాళ్లతో మమేకమయ్యేలా ప్రయత్నిస్తున్నారట. తండ్రి ఉద్దేశాన్ని అర్థం చేసుకున్న నిఖిలేష్ రెడ్డి సైతం అదే రీతిలో ముందుకు దూసుకువెళ్తున్నట్లు తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో నల్లారి కుటుంబం నుంచి Nikhilesh Reddy political entry confirm అయితే ఆయన పోటీ చేసే స్థానం ఏంటన్నది ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇప్పటికే పీలేరులో ఎమ్మెల్యేగా బాబాయి కిషోర్ కుమార్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. మరి కిరణ్ వారసుడు ఎక్కడి నుంచి బరిలో నిలుస్తారన్నదే ఇప్పుడు క్యాడర్లో చర్చకు దారితీస్తోంది. బాబాయ్ ఎమ్మెల్యేగా ఉన్న పీలేరునే ఎంచుకుంటారా, లేక తండ్రి పోటీ చేసి ఓడిన రాజంపేట పార్లమెంట్ను ఎంపిక చేసుకుంటారా అన్నది ఆసక్తి రేపుతోంది. లేదంటే నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఏర్పడే కొత్త స్థానాల్లో ఎక్కడైనా పోటీ చేస్తారా అన్నది తెలియాల్సి ఉంది. నల్లారి ఫ్యామిలీకి బలమైన బలగం, బంధుగణమున్న తంబళ్లపల్లి వైపు కూడా నిఖిలేష్ రెడ్డి అడుగులు వేసే ఛాన్స్ ఉందనే చర్చ జరుగుతోంది. అయితే అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా ఎవ్వరికీ అంతుపట్టని కిరణ్ కుమార్ రెడ్డి వ్యూహం ఆసక్తి రేపుతోంది. స్థానికంగా నగరిపల్లిలో భారీ స్థాయిలో సొంతింటి నిర్మాణం చేపట్టిన ఈ మాజీ సీఎం ఇక పూర్తి స్థాయిలో ఇక్కడే మకాం వేసే ఆలోచనలో ఉన్నారట. ఇదంతా చూస్తుంటే వారసుడి పొలిటికల్ ఎంట్రీకి ఆయన లైన్ క్లియర్ చేశారన్నది మాత్రం స్పష్టమవుతోంది.